ఈ సృష్టి హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ నమ్రత, ఆవిడ్ని మనం ఏమాత్రం క్షమించరాని తప్పు చేసిందని చెప్పుకోవాలి. ఎంతో నమ్మి తమకి పిల్లలు కావాలని చెప్పి వచ్చే దంపతులను మోసం చేసి మీకు సరోగసి ద్వారా మీ పిండం మీ వీర్యాన్ని కలిపి ఒకరి ద్వారా పెంచి మీకు బిడ్డను అందిస్తా అని చెప్పేసి లక్షల లక్షల రూపాయలు డబ్బు గుంజుకొని ఎవరో అనామకులు అంటే పిల్లలు అక్రమ సంపాదనలో కన్నా పిల్లల్ని వదిలించుకునే వాళ్ళు కానీ లేకపోతే ఇతరత్ర పెంచలేక వదిలించుకునే వాళ్ళ పిల్లల్ని తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకే పుట్టారు, మీ ద్వారా పుట్టారని చెప్పేసి నమ్మించి ఈ రకంగా సరోగసి ద్వారా చాలామంది వందలాది మంది తల్లిదండ్రులు మోసం చేసిన ఈ సుశ్రుత డాక్టర్ని ఎలా క్ష సభ్య సమాజం క్షమించినా కానీ మాత్రం ప్రభుత్వం మాత్రం క్షమించకూడదని చెప్పాలి. ఎందుకంటే ఇటువంటి డాక్టర్ల వల్ల డాక్టర్ వృత్తికే కళంకం వచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటి డాక్టర్లు ఉండడం వల్ల అసలు ఎవరు నమ్మాలి? డాక్టర్ని అన్ని నమ్మి మన ప్రాణాలు మన శరీరం మొత్తం అర్ప అర్పిస్తాం. ఇలాంటి డాక్టర్లు ఈ రకంగా చేస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఇంత దారుణమైన వ్యవస్థ. ఈ ఈ డాక్టర్ ఇక్కడ ఫస్ట్ నుంచి ఇదే మెంటాలిటీ ఈవిడి. ఇక్కడ కూడా వెస్ట్ గోదావరికి సంబంధించిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో కూడా ఇలాంటి నిర్వాహకమే చేసి ఒక బాలింతను అన్యాయంగా చంపేయడంతో వాళ్ళంతా ఇక్కడ దాడి చేశారు. తర్వాత విజయవాడ వెళ్ళారు. విజయవాడలోని హాస్పిటల్ పెట్టారు. విజయవాడలో హాస్పిటల్ పెట్టి అక్కడ కూడా ఇలాంటి పనులు చేయడంతో అక్కడ కూడా తవిరి తవి తన్ని తవిరేశారు. తర్వాత ఈవిడ దిశన హైదరాబాదు, సికింద్రాబాదు చేరింది. అక్కడ యూనివర్సల్ సృష్టి బేబీ సెంటర్ అని పేరుతోటి వ్యాపారం ప్రారంభించారు. ఈవిడ ఇంకా డబ్బే ధ్యేయం. ఇంత దారుణమైన మెంటాలిటీ ఉన్న ఈ ఈ డాక్టర్ని తప్పనిసరిగా శిక్షించడం బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉంది.